హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ విలేజ్ marugu mandu. ఈ marugu mandu మనం ఎవరికి పెట్టాలి, ఈ marugu mandu వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకి భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, తల్లిదండ్రుల మాట వినే పిల్లల సమస్య కావచ్చు, చిన్న చిన్న సమస్యలకే విడిపోవడము, అలాగే భర్త భార్యను కొట్టడము, అనుమానించడము, దూరం పెట్టడము, హింసించడము, అలాగే భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటివి మనం రోజు ప్రధానంగా చూస్తూనే ఉన్నాము. అలా జరగకుండా ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుని ఒకరి మీద ఒకరు ప్రేమ ఉండే విధంగా చేసుకోవడం కోసమే ఈ marugu manduni పెడతామండి. ఈ marugu mandu వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఈ marugu mandu ఏ విధంగా వాడాలంటే పైన కనిపించే లిక్విడ్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూస్తే చాలు. రెండోది వచ్చేసి ఈ పౌడర్ని ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి పెడితే చాలండి. ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే. గురువుగారి number nine one two one four eight triple seven two. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మందుని తీసుకోగలరు. ఈ marugu mandu కావాలనుకుంటే నేరుగా మా తాడే తాండా ప్రాంతానికే వచ్చి తీసుకొని పోవచ్చు. మీరు చాలా దగ్గర తీసుకొని మోసపోయి ఉండొచ్చండి. ఇది ఒరిజినల్ మరుగు.